కట్టుకున్న భర్తతో ఇక కలిసి ఉండలేనని చెప్పి ఇంటి నుండి వెళ్ళిపోయిన మలైకా అరోరా ఖాన్ విడాకుల సెటిల్మెంట్ కోసం 15 కోట్లు డిమాండ్ చేసిందట. అయితే అంత మొత్తం ఇవ్వలేనని 10 కోట్లు ఇస్తానని అన్నాడట మలైకా భర్త అర్బాజ్ ఖాన్. కానీ మలైకా వింటేగా, దాంతో మొత్తంగా 15 కోట్లు ఇవ్వడానికి అంగీకరించారట. దాంతో అర్బాజ్ మలైకాల కలహాల కాపురానికి ముగింపు పడింది. మలైకాని వదిలి ఉండలేనని, విడాకులు ఇవ్వడం ఇష్టం లేదని చెప్పాడట అర్బాజ్. కానీ మలైకా వినకుండా నీతో ఇక కాపురం చేసేది లేదు, నువ్వు మరో మగువతో తిరుగుతున్నావు అంటూ భర్తపై నిందలు వేసింది. అదే క్రమంలో మలైకా కూడా యంగ్ హీరో అర్జున్ కపూర్తో రాత్రుళ్ళు కూడా కలుస్తోంది. పైగా కలిసి షికారుకు కూడా వెళ్తున్నారు. మొత్తానికి 17 ఏళ్ల కాపురానికి 15 కోట్లతో తెరపడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.